హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ చేపనైతే చూస్తున్నారు కదా, దీని పేరైతే లక్కీ అనమాట. ఇది చేసే అల్లరి అసలు మామూలుగా ఉండదు. అయితే ఇదైతే ఎప్పుడూ అయితే గోళీలతోటి నార్మల్గానే ఆడుకుంటుంది. కాకపోతే ఈరోజు ఆడుకుంటా ఆడుకుంటా గోళీని అయితే మింగేసింది. అదిగోండి నోట్లో అయితే గోళీ, అదిగోండి చూస్తున్నారు కదా, అది మింగేసి ఇంకా ఐదారు నిమిషాల పాటు అవస్థ పడుతుంది. అయితే మేమైతే ఫుల్గా టెన్షన్ పడిపోయాం, అది ఏమైపోద్దా అని. మొత్తం ఇంకా కళ్ళన్నీ పైకి తేలేసినట్టు అలా చేసింది ఇంకా చేప. అక్కడ ఫిషర్ మ్యాన్ బొమ్మ ఉంది కదా, దాంతో కూడా ఆడుతుంది. ఈసారి అది కూడా వీడియో పెడతాను. దాన్ని అయితే ఇంకా ఫుల్గా కుదిపేసి దాన్ని పైకి లేపేసి ఎలా పడితే అలా ఆడేస్తుంది. ఇదైతే ఇది నా ఫేవరెట్ చేప అనమాట. అసలు ఇలా చేయి పెట్టి పిలిచినా కూడా వస్తుంది. కానీ ఇది గోళీని చూసారా, మెంగన బయట కూసేనా మా అన్న అన్నట్టు అది లోపల స్టక్ అయిపోయింది ఆ గోళీ, అందుకని అలా చేస్తుంది. అయితే దీనికైతే మళ్ళీ లగ్జరీ ఫుడ్ అనమాట. మంత్కి ఒకసారి దీనికి అన్నీ వేస్తూ ఉంటాం. దీనికైతే ఆక్సిజన్ అది ఎక్కువ పెట్టాం, ఆక్సిజన్ లేకుండానే అలవాటు చేస్తాం ఈ ఫిష్కి. అంటే చిన్నప్పుడు కొంచెం పెట్టేవాళ్ళం, తర్వాత నుంచి ఆక్సిజన్ అది పెట్టట్లేదు. ఇది ఆక్సిజన్ లేకుండానే ఉంటుంది. అమ్మయ్య, ఎట్టకేలకు అయితే ఇదైతే ఆ గోళీని అయితే ఊసేస్తుంది. అదిగోండి గోళీ, గోళీ అయితే ఊసింది. అది గోళీ ఊసేదాకా ఇంకా టెన్షన్ అనమాట, స్టక్ అయిపోద్దా ఏమైపోద్దని. అదిగోండి కింద ఉన్న గోళీల నుంచే ఒక గోళీ ఇంకా లేపేసి ఆడుకుంటా ఆడుకుంటా మింగేసింది అది. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.